ఈరోజు మేము దద్దోజనం తయారు చేస్తున్నాము. దానికోసం సరిపడా మిరియాలు, అల్లం ముక్కలు సన్నగా తరిగి అన్నంలో వేసి ఇలా మెత్తగా ఉడికించుకున్నాము. ఇప్పుడు దద్దోజనానికి కొంచెం పసుపు కూడా వేసుకోవాలండి అన్నం ఉడికేటప్పుడు. ఈ అన్నానికి సరిపడా పెరిగేసి సాల్ట్, టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ వేసి కలుపుకోవాలి. పెరుగు అన్నానికి సరిపడా వేసుకోవాలి. పుల్లటి పెరుగు కాకుండా అప్పటికప్పుడు నైట్ తోడు పెట్టుకున్న పెరుగు అయితే చాలా టేస్ట్ ఉంటుందండి. వచ్చేది సమ్మర్ కాబట్టి ఇలా వారానికి ఒకసారి దద్దోజనం, మజ్జిగలో పచ్చిమిర్చి, జీలకర్ర, కొత్తిమీర అన్నీ కలిపి మధ్య మధ్యలో అలా తీసుకుంటుంటే బాడీకి బాగా వాటర్ అందున్నట్టు ఉంటుంది, చాలా ఆరోగ్యంగా ఉంటారండి. ఇలా కాచి చల్లార్చిన పాలు కూడా కొంచెం ఒక హాఫ్ లీటర్ వేసుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా లంచ్ బాక్స్లో పెడితే మధ్యాహ్నం ఎండగా ఉంటుంది కాబట్టి చాలా చల్లగా ఈ పెరుగు తింటారు. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి ఎన్నో మంచి మంచి వంటల్ని మేము ముందు ముందుగా చూపిస్తాం. ఇంకేమన్నా బెటర్గా చేయాలి అని అంటే కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి. మాది ఇంకేమన్నా బెటర్గా మీకు తయారు చేసి చూపించాలి అని అంటే మీరు కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి. మేము బెటర్గా చేయడానికి ట్రై చేస్తాం. ఇలా ఈ విధంగా కలుపుకొని పాలు, పెరుగు అన్నీ, సాల్ట్ కూడా మొత్తం ఇలా కలిసేలాగా కలుపుకున్న తర్వాత దద్దోజనానికి తాలింపు చేసుకొని చూపిస్తాం.
పోపు కోసం స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని అన్నానికి సరిపడా ఆయిల్ వేసుకొని నాకు 4 స్పూన్ల పచ్చిపప్పు. పచ్చిపప్పు ఎక్కువగా వేసుకుంటే కరకరలాడతాయండి అన్నంలో, చాలా టేస్ట్ ఉంటుంది. కొంచెం నేను ఎక్కువగానే వేసుకున్నాను. 2 స్పూన్ల జీలకర్ర, ఆవాలు, కొంచెం పల్లీలు ఈ ఆయిల్లో ఎర్రగా ఏగుతాయి కదండి, పిల్లలు ఇష్టంగా తింటారు. ఇలా ఒకసారి ట్రై చేసి మీ పిల్లలకి ఒక బాక్స్లో పెట్టి ఒక స్పూన్ వేస్తే చక్కగా లంచ్ బెల్లులో తింటారు శుభ్రంగా. పల్లీలు పోపు గింజలు ఇలా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత కొంచెం పచ్చిమిర్చి, ఒక 4 రెమ్మల కరివేపాకు, 4 ఎండుమిర్చి
తీసి ఎండుమిర్చి ముందుగానే వేసుకుంటే మాడిపోతాయండి. అందుకని నేను పచ్చిమిర్చి పల్లీలు ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి యాడ్ చేశాను. కొంచెం ఒక 2 చిటికెలు ఇంగువ. ఇంగువ ఎందుకంటే జీర్ణశక్తికి బాగా పనిచేస్తుందండి, గ్యాస్ అనేది ఉండదు. ఇంగువ వేసుకుంటే తాలింపులో దేంట్లో అయినా ఇంగువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, జీర్ణశక్తి బాగా పనిచేస్తుంది.
ఇప్పుడు ఇవన్నీ ఫ్రై అయిపోయినాయండి. స్టవ్ బంద్ చేసుకొని ఇప్పుడు బాగా ఫ్రై అయిపోయిన పోపు ఈ అన్నంలో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అన్నం మొత్తం కలిసేలాగా ఇలా కలుపుకుంటే ఎంతో రుచికరమైన చల్ల చల్లని దద్దోజనం రెడీ అండి. అంతే ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది దద్దోజనం. చల్ల చల్లగా, ఎండ వేడిగా ఉంది కాబట్టి చల్ల చల్లగా దద్దోజనం తిందాం.